మీ అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ఇప్పుడు కృష్ణారెడ్డి గారికి మ్యారేజ్ అయిన సంగతి నాకు తెలిసింది ఇప్పుడే. చాలా సంతోషం. రెడ్డి గారు నేను పుట్టినరోజున ఆయన పెళ్లి చేసుకోవటం కాబట్టి నేను మిత్రుడు ఇప్పుడు కాదు, మేము జలగం ప్రసంగ ఆ టైంలో కలిసిమెలిసి తిరిగినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్నేహంగానే ఉంటాం. పార్టీలు ముఖ్యం కాదు, స్నేహం ముఖ్యం మాకు. మేము కలిసిమెలిసి అన్నదమ్ములాగానే ఉండేవాళ్ళం. నాన్నగారి కాడి నుంచి కూడా బాగా రెడ్డి గారు ఉండేవాడు, బాగా మాకు మంచి తోడు ఉండేవాడు. ఆ బొత్తు పెళ్ళిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇవాళ ఆయన పెళ్లి రోజు రావడం, వాళ్ళు ఇద్దరు కూడా భార్యాభర్తలు, వాళ్ళ కుటుంబం అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని భగవంతుడు కోరుకుంటాం. తమ్ముడు పెళ్ళి, ఓ సారీ, తమ్ముడు కూడా ఈరోజు మాధవరెడ్డి గారు తమ్ముడు, ఆయన తమ్ముడు పెళ్లి రోజు కూడా ఈ రోజు వచ్చింది. అంటే ఇది కావాలని పెట్టుకున్నట్టు సార్. కాబట్టి చాలా సంతోషం అండి. ఎందుకంటే నా పెళ్లి రోజున వాళ్ళిద్దరు పుట్టినరోజు, ఇది పెళ్లి రోజున నా పుట్టినరోజు రావడం, మీ కల్లూరులో కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. కాబట్టి మనందరం ఇట్లే కలిసిమెలిసిగా ముందుకు సాగడానికి కోరుకుంటూ అందరం మళ్ళీ ఏమైనా పరిచయ కార్యక్రమంలో పాల్గొందాం. ఇంకా మీటింగ్ చెప్పేవారు చెప్పేస్తాం.